హ్మ్.
అమ్మ నాన్న ఫీజు కట్టారా లేదా, కట్టకపోతే కాలేజీలో ఎంతవరకు చూస్తారు, వాళ్ళకి కష్టాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మెస్సులో భోజనంలో కూర సరిగ్గా లేదు, ఇట్లాంటివి ఉంటాయి తప్పించి ఒరిజినల్గా తిండి లేకపోతే ఎట్టుంటది, డబ్బులు లేకపోతే ఎట్టుంటది, లేకపోతే కనుక ఈ రాజకీయం అంటే ఏంటి, పాలన అంటే ఏంటి, ప్రభుత్వం అంటే ఏంటి, ఇట్లాంటి అవగాహన ఉండదు.
హ్మ్. హ్మ్. అదే. ఆ! హ్మ్. అది. అవును. హ్మ్. అవును.
వాళ్ళందరికీ డార్లింగ్ చంద్రబాబు గారు, అట్లాంటి వాళ్ళకి.
అలాంటి వాళ్ళకి. హ్మ్. హ్మ్.
అట్లాగే అమ్మ నాన్న రాత్రి పగలు కష్టపడితే ఆ కష్టపడిన దాంట్లో నుంచి అంతో ఇంతో ఇస్తే వాటితో సినిమాలకు పోయి అంతకైతే వాళ్ళని గదమాయించి నువ్వు ఇస్తావా లేదా, మా పవన్ కళ్యాణ్, మా పవన్ కళ్యాణ్ అంటే హీరో అని ఇంటి వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చిను, లేదా చిన్నప్పుడే ఎడ్యుకేషన్ పరంగా సక్రమంగా ఎదగక ఆటోలు తోలుకుంటాను, చిన్న చేతగా పనులు చేసుకుంటున్నటువంటి వాళ్ళు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అదే. అవును.
ఇప్పుడు కొన్ని కొన్ని టాపిక్స్ మనుషుల్ని కలుపుతాయి.
అవును.
ఇప్పుడు నాలాంటి వాడికి ఓ 10 మంది కూర్చోవాలి అంటే కాస్త ఈ లోక జ్ఞానం గురించి మాట్లాడు, వీళ్ళు కూర్చోరు, ఎవడికాడు ఎక్కడో కూర్చుని ఉంటారు.
హ్మ్. హ్మ్. అది. ఫోనుల్లో చూసుకుంటూ. <chuckles>
అంతే తప్పించి అదే మందు దగ్గర చూడండి, మీకు ఖచ్చితంగా ఫ్రెండ్షిప్ వస్తుంది.
ఆ! అవును. హ్మ్.
రారా ఒక వేసుకెళ్దు కదా, ఒక పిగ్గన్న వేసుకుని వెళ్దు కానీ బిగినయ్యి మంచి ఫ్రెండ్షిప్ తయారవుతుంది.
ఆ! అది. అది. హ్మ్.
అట్లాగే మీకు జర్నలిజం ఉద్యోగాల్లో కూడా హైదరాబాద్లో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లోనే జాబులు సంపాదించేవాళ్ళు బోల్డు అంతమంది నేను అబ్జర్వ్ చేసి అక్కడ.
హ్మ్. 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 అవును. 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 హ్మ్.
మనకు అట్లాంటి అలవాటు లేకనే చాలా చోట్ల ఉద్యోగాలకు అవకాశాలు వదులుకున్నట్టు.
అవును. హ్మ్.
అట్లాగే దాన్ని ఏమంటారు, ఈ సిగరెట్ దగ్గర ఒకళ్ళకొకళ్ళు కూర్చుని.
హ్మ్. హ్మ్. హ్మ్.